ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 14వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 14వ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా కొంచెం ప్రతి విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఆదాయం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది ఆరోగ్యపరంగా అయితేనేమి, పిల్లల పరంగా అయితేనేమి, భార్య పరంగా అయితేనేమి, ఏ విధంగానైనా సరే మీకు డబ్బులు బాగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఆర్థిక వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన సమస్య, ఏదో రకంగా కాలాతీతం అవ్వటం. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు, ఒక టైంకి మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు పలానా పని అవుతుందని, ఆ టైం మీకు అవ్వదు. అవ్వకపోయేసరికి కొంచెం డిప్రెషన్ మోడ్లోకి వెళ్తారు. దానివల్ల మానసికంగా కొంచెం కుంగిపోతారు. ఇలాంటి సంఘటనలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో, మీ భార్య కానీ భర్త కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్య విషయంలో కూడా మీరు ఉభయులకి కూడా ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య సమస్యల వల్ల మీకు డబ్బులు కూడా అధికంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క పార్ట్నర్స్ యొక్క ఆరోగ్య స్థితి మిమ్మల్ని కొంచెం ఆందోళనకు గురి చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వారికి వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి సంతానానికి సంబంధించి కూడా కొంచెం మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఇతరత్రా కానీ కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం ఈరోజు మీకు అందకపోవచ్చు. అందువల్ల ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది కాబట్టి ఖర్చులు కూడా మీరు జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మరి మీరు ఏ రంగాల్లో పనిచేస్తున్నా, ఉద్యోగ రంగంలో పనిచేస్తున్నా, వ్యాపార రంగంలో పనిచేస్తున్నా, శ్రామిక రంగంలో పనిచేస్తున్నా, ఇలా ఏ రంగంలో పనిచేసినప్పటికీ కూడా ఈరోజు అంతంత మాత్రంగానే ఉంటుంది కాబట్టి సూపర్ ఎక్స్ట్రాడినరీగా ఉండటానికి అవకాశం లేదన్న విషయాన్ని గమనించాలి. ఏదో ఒక రకమైన మానసికమైన బాధ, ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన, ఏదో ఒక రకమైన మానసిక వ్యధ మిమ్మల్ని వేధించి వెంటాడడానికి అవకాశాలు ఉంటాయి.
అలాగే అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, మీ యొక్క ఆత్మబలాన్ని విడిచిపెట్టకూడదు, మీ కోపాన్ని, మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం చేయకూడదు. దానివల్ల గొడవలు పెరిగిపోతాయి మీకు ఇతరులకి. అందువల్ల మీరు ఎంత కామ్గా ఉంటే, ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఈ రోజున మీ బంధుమిత్రులతో కూడా కొంచెం వాగ్వివాదాలు కానీ, ఘర్షణలు కానీ, బంధు విద్వేషాలు కానీ కలగడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల వారితో మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడండి. మీకు ఇష్టం లేకపోతే మౌనంగా ఉండిపోండి తప్పించి మీ అసహనాన్ని కనుక వారి మీద చూపిస్తే కనుక ఖచ్చితంగా అక్కడ మీ సంబంధాలు అనేవి దెబ్బతింటానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులకి మరి రాజకీయ రంగంలో పనిచేసే వాళ్ళు కానీ, వ్యవసాయ రంగంలో పనిచేసే వాళ్ళు కానీ, ఇలాగా శ్రామిక రంగాల్లో పనిచేసేవాళ్ళు, ఇలా ఏ రంగంలో పనిచేసిన వారికైనా సరే ఈరోజు ప్రతిదీ కూడా ఒక సమస్యగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే సమస్యగా ఉండటం అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి ఎక్స్పెక్ట్ చేసిన విధంగా వాళ్ళకి ఫలితం రాదు. దానివల్ల వీళ్ళు కొంచెం చిన్నపోవటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఆరోగ్యం విషయంలో కూడా, వ్యక్తిగత ఆరోగ్యం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆల్రెడీ మీరు ఆరోగ్యం బాగుండక ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు కూడా ఇంకంత ఈ రోజున మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా డబ్బులు అధికంగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక రకమైన మానసికమైన ఆందోళన మీకు ఆరోగ్యం వల్ల వస్తుందనే విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ ఆరోగ్య సమస్యల నుంచి తప్పించుకోవడానికి మీరు ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఖచ్చితంగా కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు వచ్చిన సమస్యల్ని సుశిక్షితులైన వైద్యుల చేత చికిత్స చేయించుకోవడం అనేది శ్రేయోదాయకం అవుతుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి వ్యాపారస్తులకు కూడా ఈ రోజున అంతంత మాత్రంగానే ఉంటుంది. అందువల్ల వ్యాపారాలు చేసేటప్పుడు ఆచితూచి వ్యాపారాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున శ్రద్ధ తగ్గుతుంది. అంటే ఎంత చదివినా కూడా అది తలకి ఎక్కదు, ఏకాగ్రత కుదరదు. ఆ ఏకాగ్రత కుదరకపోవడం వల్ల వాళ్ళకి తలకి ఎక్కదు. దానివల్ల వాళ్ళు కొంచెం విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలు మాత్రం సాధించలేరన్న విషయాన్ని గమనించాలి.
అందువల్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. మీ యొక్క శ్రద్ధను అంతటి కూడా మీ యొక్క చదువు మీదే ఉండాలి తప్పించి ఇతర వ్యాపకాల మీద ఉండకూడదు. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఫ్యామిలీ వ్యవహారాల్లో కానీ, ఇతరత్ర వ్యవహారాల్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఏ రంగంలో అయినా సరే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున స్త్రీలు చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులు మరి ఈ రోజున తలపెట్టే కార్యక్రమాలు ఏవి కూడా మీకు సంపూర్ణమైన ఫలితాలు ఇవ్వకపోవటం వల్ల, మీరు ఆశించిన ఫలితాలు ఇవ్వకపోవటం వల్ల మీరు కొంచెం మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే అయ్యప్ప ఆరాధన కూడా మీకు చాలా వరకు శ్రేయస్కరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఎట్టి పరిస్థితిలో కూడా ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి kumbha rashi వాళ్ళు. ఆత్మవిశ్వాసంతో మీరు పని చేసుకుంటూ పోతే చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.